అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను మీ సేస్ హాయ్. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో ఒక క్లారిటీ షేర్ చేయాలి. నేను పెట్టిన టైటిల్ NRF equal to దేహ విక్రయణి అని చూసి చాలామంది తప్పుగా అర్థం చేసుకున్నారు. అందుకే ముందుగా ఒక చిన్న ఎక్స్ప్లెయిన్ చెప్తా. ఈ టైటిల్లో దేహం అంటే శరీరం కాదు. మన తెలుగులో దేహం అనే పదం మన వాల్యూస్, మన మాటల బ్యాక్బోన్, మన principles అన్న సెన్స్లో కూడా వాడతారు. మరి విక్రయం అంటే సందర్భం వచ్చినప్పుడు ఆ వాల్యూస్ను, ఆ మాటలను మార్చేసుకోవడం. ఇప్పుడు ఈ మీనింగ్ మైండ్లో పెట్టుకుని మీరు ముందుగా ఈ వీడియో క్లిప్ను ఒకసారి కంప్లీట్గా చూడండి. అంతే కదండోయ్, ఈ వీడియో చివర్లో ఒక కొసమెరుపుంది. So let's listen this carefully.
వచ్చి మొహం చూపించి మరీ క్షమాపణలు చెప్పేంత వరకు కూడా ఆగం. ఖచ్చితంగా దీని మీద.
మొహం ఏం చూస్తారండి ఈయన? మొహానికి క్షమాపణకి ఏంటండి సంబంధం? అంతే మరి కదండి. మొహం ఎందుకు చూపించాలండి? మొహం ఎందుకు చూపించాలి? మీరు ట్విట్టర్లోకి రావాలి. సోషల్ మీడియాకి కొంచెం దూరంగా ఉందామని నేను ఈ ఇన్స్టా కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ ఇవి ఎక్కువ యూజ్ చేయనండి. కానీ రీసెంట్గా అనిపిస్తుంది, యా, సో కొంచెం ఉండాలి మిగతా వాటిల్లో కూడా యాక్టివ్ గానీ. కానీ ఎక్కడ రోజుకి 24 గంటలే అందరికీ ఉంటున్నాయి. కానీ నాకే ఎందుకు 24 గంటలు సరిపోవట్లేదో అర్థం కావట్లేదు. అది విషయం. నాకు టెలిగ్రామ్ ఛానలే ఉంది తెలుగు. ఓకే, మీకు టెలిగ్రామ్ ఛానల్ ఉందా? తెలుగు ఆధ్యాత్మిక పుస్తకాలు. 8600 మంది ఉన్నారా Subscribers? నాకన్నా మీరు చాలా గ్రేట్ అండి. నాకు 500 మంది ఉన్నారు. NRF గారు, మీ ఛానల్ బాగుండాలి అంటే ఇంకో సజెషన్ అండి. ఇలా ఫేక్ ఐడీస్తో వచ్చే వాళ్ళ కోపాలని ఇక్కడ నేమ్స్తో అబ్యూస్ చేసే ఐడీస్ని బ్లాక్ చేయండి. చేస్తానండి. ఏమేం బ్లాక్ చేయమంటారు ఒకసారి పెట్టండి. ఎవరిది ఇక్కడ ఫేక్ ఐడీలు ఏమేమి ఉన్నాయి? సిస్ హై శాంతి కళ్యాణియా? సరే కానివ్వండి. ఇప్పుడు నేను ఎప్పుడు ఆ ఛానల్ని ఒక ఛానల్ అని కూడా కన్సిడర్ చేయను. ఎందుకంటే ఒక వాయిస్ లేదు, ఓన్ వాయిస్ లేదు, ఒక అంటే అక్కడ identity ఏం లేదు మనం ఐడెంటిఫై చేయడానికి, రికగ్నైజ్ చేయడానికి. సో నేను అసలు పట్టించుకోలేదు. నేను ఎప్పుడు చూడను కూడా అవి. స్ట్రైట్ ఫార్వర్డ్ గా చెప్పండి, ఈ ఛానల్ వల్ల నేను ఏం నేర్చుకోవచ్చు? What is the purpose of this channel? ఇది మనం డిస్కస్ చేయాలి. What is the purpose of this channel? అండి డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాలజీస్ డిస్కస్ చేద్దాం, కల్చర్స్ డిస్కస్ చేద్దాం, ఇంకా సైకాలజీ పర్స్పెక్టివ్ లో కొన్ని కొన్ని విషయాల్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేది డిస్కస్ చేద్దాం, స్పిరిచువాలిటీ డిస్కస్ చేద్దాం. మా నేచర్ లవర్ సాయి కుమార్ గారు చెప్పింది ముందు ఆత్మలో అవి ఆత్మ ప్రయాణం గురించి డిస్కస్ చేద్దాం. మీకు ఏ టాపిక్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ మీరు చూడండి. నేను ప్లేలిస్ట్ క్రియేట్ చేయాలని అంత కంటెంట్ నేను చేయాలి ముందు. కానీ ఏదో ఒకటైతే నేర్చుకుంటారు మీరు. ఎందుకు అందరూ చేసిన కంటెంట్ చేయకూడదని నేను రెగ్యులర్ గా చేసే కంటెంట్ ఏది చేయను. ఎప్పుడో ఏదో నాకు ఏది చెప్పాలనిపిస్తే అది పెట్టుకుని చెప్తానే తప్పితే అందరూ మాట్లాడుతున్నారు కాబట్టి దీని గురించి మాట్లాడాలని మాట్లాడను. నాకు మాట్లాడాలనిపించింది మాట్లాడతాను. NRF team గారు, why don't you monetize your channel అండి అంటే, నేను ఛానల్ పెట్టింది ఎక్కువ మంది Subscribers తెచ్చుకొని, ఎక్కువ మంది వ్యూస్ తెచ్చుకొని ఛానల్ మానిటైజ్ చేసి మనీ సంపాదించడానికి కానే కాదు. నాకంటూ కొన్ని థాట్స్ ఉన్నాయి, అవి పంచుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి. నాకు ఈ ట్విట్టర్, ఇన్స్టా, ఫేస్బుక్ దానికన్నా యూట్యూబ్ కొంచెం బెటర్ అనిపిస్తుంది. అందుకని నేను ఇందులో వచ్చాను తప్పితే, మన స్పీడ్ ఎంత అంటే ఒక 2 నెలల క్రితం వరకు మన ఛానల్ Subscribers ఎంతమంది అంటే 390 మంది. అంటే నా మీద ఒక ఫేక్ ఛానల్ క్రియేట్ చేసేంత వరకు నా ఛానల్ Subscribers 390 మంది. నా మీద కాంట్రవర్సీ స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు 500 మంది అయ్యారు, అంతే. సో మనం మానిటైజేషన్ అవ్వాలంటే 1000 Subscribers అవ్వాలి, 4000 వాచ్ అవర్స్ కూడా అవ్వాలి. అవి రెండు 1 ఇయర్లో అవ్వాలి. అప్పుడు ఛానల్ మానిటైజ్ అవుతుంది అనమాట. అప్పటి వరకు అవ్వదు. కాదండి, Subscribers లేవు అంటున్నారు, వాయిస్ ఓన్లీ మోడ్ అయితే Subscribers ఎలా వస్తారు? మరి ఏం చేద్దామండి ఇప్పుడు? నేను మనం ఏం చెప్తున్నామో వినాలండి, అంతేగాని మనం ఎలా ఉన్నాం అనేది అనవసరం కదా, కాదా చెప్పండి మీరు? అంతే. అది ఇప్పుడు మనం వాయిస్ చూపించే, మనము ఫేస్ రివీల్ చేసి కంటెంట్ చేస్తే ఇంకా ఏదేదో ఉంటుంది. కానీ ఇప్పుడు మనం ఇలా చీకట్లో నల్లపిల్లలా ఉన్నాం అనుకోండి, మనం ఏం చెప్తున్నామో అది మాత్రం వింటారు. సో మనం ఏం చెప్తున్నాం అనేది ఇంపార్టెంట్, అంతేగాని మనం ఎలా ఉన్నాము అనేది అసలు ఇంపార్టెంటే కాదు. మనకి Subscribers కూడా ఇంపార్టెంట్ కాదు, మనకి content important, quality over quantity అనమాట. అంటే నా Subscribers ఎలా ఉన్నారంటే గంగి గోవు పాలు గరిటెడైనని చాలు అన్నట్టు ఉండాలి. ఓకే, పంపించుకుందాం ఒక ట్విట్టర్ గ్రూప్ క్రియేట్ చేసి. మనం గ్రూప్స్ క్రియేట్ చేయకూడదండి ఎప్పుడు అసలు. నో నో నో, గ్రూప్స్ వద్దు అసలు. అందుకే నేను కూడా ఎటువంటి వాట్సాప్ గ్రూప్స్, టెలిగ్రామ్ గ్రూప్స్ ఎందులోనూ జాయిన్ అవ్వను, ఎందులోనూ లేను, నేను ఎవరిని జాయిన్ అవ్వద్దని చెప్తాను. నో గ్రూప్స్ వద్దు అసలు.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు వీడియో పూర్తిగా చూశారు. నేను ఏ ఒక్క మాట కట్ చేయలేదు. ఆమె మాట్లాడిన విధంగానే మీరు విన్నారు. ఇప్పుడు మనం కామ్గా, సింపుల్గా ఈ వీడియోలో కనిపించిన ప్యాటర్న్ ఒకసారి గమనిద్దాం. వీడియోలో మొదటి నుంచి చివరి వరకు ఒక చాలా స్పష్టమైన విషయం కనపడుతుంది. మాటలు ఒకలా చెప్పడం, అదే మాటలను వెంటనే మరో దిశలో వాడటం. ఎగ్జాంపుల్, identity ముఖ్యం కాదు, ఫేస్ అవసరం లేదు అని ఒక లైన్లో చెప్పి వెంటనే ఎదుటివారిని identity లేదు కాబట్టి ఛానల్ కాదు అని డిస్మిస్ చేయడం. Subscribers నాకు ముఖ్యం కాదు అని చెప్పి వెంట వెంటనే numbers గురించి రిపీటెడ్లీ మాట్లాడటం. ఎప్పుడు ఎంత పెరిగాయి, ఎప్పుడు ఎంత తగ్గాయి అని డీటెయిల్స్ చెప్పడం. నాకు Peace కావాలి, డ్రామా వద్దు అని మాట్లాడి అదే సమయంలో డ్రామా క్రియేట్ చేసే విషయాల్ని లైవ్లో ఎక్కువ టైం హైలైట్ చేయడం. మీరు గమనించారా ఫ్రెండ్స్? ఇది ఒక రెండుసార్లు కాదు, వీడియో మొత్తం ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లోనే జరిగింది. మాటలు ఒక వాల్యూ చూపిస్తాయి, కానీ యాక్షన్స్ వెంటనే ఆ వాల్యూని రివర్స్ చేస్తాయి. ఇది యాక్సిడెంటల్ కాదు, ఇది కన్వర్సేషన్ మొత్తం రిపీటెడ్గా కనిపించింది. చాలాసార్లు ఇలా వాగుతుంది. ఫేస్ చూపించాల్సిన అవసరం లేదు, మన మాటే ముఖ్యం. కానీ అదే టైంలో ఎదుటివారిని ఫేస్, identity ఆధారంగా తక్కువగా చూడటం.
Subscribers నాకు ఇంపార్టెంట్ కాదు. కానీ అదే కాన్వర్జేషన్లో Subscribers కౌంట్ని ఒక అచీవ్మెంట్లా చెప్తుంది. లైవ్ గ్రోత్ గురించి పూర్తిగా డిస్కషన్ చేస్తుంది. నేను గ్రూప్స్లో ఉండను, నాకు Peace కావాలి. కానీ అదే సమయంలో ఆన్లైన్ కాన్ఫ్లిక్ట్స్, రియాక్షన్స్, ఫైట్స్ గురించే ఎక్కువగా వాగుతుంది. ఫ్రెండ్స్, ఇది సింపుల్గా ఒక థింగ్ని చూపిస్తుంది. మాటల్లో principles ఉన్నట్టు కనిపిస్తాయి, కానీ యూసేజ్ మాత్రం పరిస్థితిని బట్టి మారిపోతుంది. అంటే వాల్యూస్ స్థిరంగా లేవు, కన్సిస్టెన్సీ లేదు. ఇక integrity అంటారా, అదేంటో కూడా దీనికి తెలియదు. ఇట్టాంటి identity, వాల్యూస్ అంటూ నా సోకు అంటూ యూట్యూబ్ పతివ్రత సొల్లు చెప్తుంటే దేంతో నవల్లో అర్థం కావటం లేదు. ఇదే కారణంగా నేను దేహ విక్రయణి అనే టైటిల్ పెట్టాను. మళ్ళీ చెప్తాను, ఇది ఫిజికల్ బాడీ గురించి కాదు. మన వాల్యూ సిస్టమ్ను, మన మాటలను, మన ప్రిన్సిపల్స్ను సందర్భం చూసుకుని మార్చేసుకోవటాన్ని మన భాషలో దేహ విక్రయం అనే మెటఫర్తో చెప్తారు. ఇది ఒక బిహేవియరల్ అబ్జర్వేషన్ మాత్రమే, ఇన్సల్ట్ కాదు, నేమ్ కాలింగ్ కాదు. ఈ మాటలకి వెయిట్ ఇచ్చింది నేను కాదు, ఆ NRF స్వయంగా మాట్లాడిన మాటలే. ఫ్రెండ్స్, నాకేం ప్రూవ్ చేయాల్సిన పనిలేదు. నేను ఏ పాయింట్ చెప్పినా తర్వాతి లైవ్లోనే దాని మాటలే, దాని రియాక్షన్సే అదే పాయింట్ని కన్ఫర్మ్ చేస్తాయి. అందుకే ఈ టైటిల్ పెట్టాను, NRF దేహ విక్రయని. అంటే తను చెప్పుకునే విలువలను తన మాటల్లోనే వెంటనే విక్రయించేసుకునే వ్యక్తి. ఇది నా జడ్జ్మెంట్ కాదు, ఇది మీరు ఇప్పుడే చూసిన వీడియోలో అది స్వయంగా చూపించిన ప్యాటర్న్. మిగతా నిర్ణయం మీది. నేను ఏదీ ఇంపోజ్ చేయడం లేదు. సో నేను పెట్టిన టైటిల్కి జస్టిఫికేషన్ ఇచ్చింది ఎవరో ఇప్పటికే మీకు అర్థమైందనుకుంటాను. అండ్ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, నేను ఎవరు, ఎక్కడుంటాను అని గుడ్డలు చింపేసుకుంటూ తెగ ట్రై చేస్తున్నారు. ఎంతో కష్టపడి నేను యుఎస్ఏలో ఉంటానని ఇంకొంతమంది ఇంకేదో అంటున్నారు. హే NRF, నీ సిండికేట్తో కలిసి ఏమైనా రిక్రూట్మెంట్ చేస్తున్నావా ఏంటి? కానీ నేను మామూలు బర్గర్లు ట్రై స్ట్రీట్స్లో అమ్ముకొని బ్రతికేదాని. కానీ NRF నువ్వు ఎంతటి జిత్తులమారి నీలిరంగు నక్కవో తెలుసా? మ్యానిపులేట్ చేయటంలో ఎవరైనా నీ తర్వాతే. ఇప్పటివరకు నేను చెప్పింది చేసి చూపించాను. ఇక ముందు కూడా నేను ఏమీ చేయబోతున్నానో అంచనా వేయలేవు. ఫ్రెండ్స్, ఇది ఎంతటి జిత్తులమారి నక్కో మీకు చిన్న శాంపుల్ ఇది. మీరు విన్న క్లిప్లో ఒక కామెంట్ గురించి చూద్దాం. ఆ కామెంట్ ఏంటంటే, స్ట్రెయిట్ ఫార్వర్డ్గా చెప్పండి, ఈ ఛానల్ వల్ల నేను ఏం నేర్చుకోవచ్చు? What is the purpose of this channel? మరి ఈ కామెంట్ అర్థం ఏంటి? ఈ NRF channel యొక్క పర్పస్ అంటే మీ ఛానల్ ఉద్దేశం ఏమిటి?
కానీ ఈ యూట్యూబ్ పతివ్రత ఏం చెప్పింది? తన ఛానల్లో ఏం చేయబోతుందో చెప్పింది. అంటే ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు ఎర్రి పుష్పాలు అని అనుకుంటుందా ఏంటి? ఇట్లాంటివి ఈ ఒక గంట వీడియోలో ఇన్ని ఉంటే మరి you can't imagine ఈ విక్రయిని ఛానల్లో ఎన్ని ఎన్ని ఉంటాయో. వామ్మో, తలుచుకుంటేనే ఒళ్ళు గగుర్లు పొడుస్తుంది. షేక్ అంతే. బాబోయ్, నువ్వు ఎంతటి మహానటివో చెప్పటానికి మాటలు కూడా దొరకటం లేదు. అవును, ఇంకోటేదో అన్నావు, నువ్వు నా ఛానల్ని చూడను అని కదా అన్నావు. అసలు నీకు సిగ్గు, లజ్జ, మానం, మర్యాద అనే వాటికి అర్థం తెలుసా? చిచ్చి, ఒకసారి కళ్ళు పెట్టి చూడు. చూసావా? మరి దీనేమంటారు? డబుల్ స్టాండర్డ్ అంటే ద్వంద్వ వైఖరి. అదే నీ బ్రతుకులాగే చెప్పేదొకటి, చేసేదొకటి. దీనికి ఒక సామెత కూడా ఉంది. చేసేది శివపూజలు, దూరేది. NRF ఏంటేంటో కుస్తున్నావు, identity అంటున్నావు, సోషల్ మీడియా అంటానావు. అయితే నీకు ఒక స్మాల్ క్వశ్చన్. అదేంటంటే, నీకు ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న యూట్యూబ్ ఛానల్ అండ్ టెలిగ్రామ్ తప్ప ఇంకేం లేవు, అంతేనా? నీ మాటలు వినాక ఎవరికైనా ఇదే అనిపించిద్ది గాని కనీసం ఇదైనా కరెక్టా లేక యాజ్ యూజువల్గా డ్రామానా? <clears throat> Friends, మీకు ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో ఒక కొస మెరుపన్నాను కదా, అది ఇదే. నేను మళ్ళీ మళ్ళీ ఈ NRFని క్వశ్చన్ చేస్తున్నా. పైన కనిపించే ఇన్ఫర్మేషన్ మాత్రమే ఈ NRFకి రిలేటెడ్. ఇక ఎక్కడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ సోషల్ మీడియాలో లేదు అని ఈ NRF తన మాటలోనే చెప్పింది. కావాలంటే తన లైవ్ ఇంకోసారి చూడండి. ఈ NRF అన్న మాటలు ఇవే. సోషల్ మీడియాకి కొంచెం దూరంగా ఉందామని నేను ఈ ఇన్స్టా గానీ, ఫేస్బుక్ గానీ, ట్విట్టర్ గానీ ఇవి ఎక్కువ యూజ్ చేయనండి అని కదా చెప్పింది. అయితే నేను ఈ విషయం తన లైవ్లో అడిగేదని కానీ నన్ను బ్లాక్ చేసింది. సో నేను మీ అందరి సమక్షంలో మళ్ళీ అడుగుతున్నా, ఈ పైన కనిపించేవి మాత్రమే ఈ NRFకి సంబంధించినవి, అంతేనా? సో నా ఛానల్లో వేరే సోషల్ మీడియాలో ఉన్న కంటెంట్ నేను యూజ్ చేసుకోవటానికి నీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, అంతేనా NRF? ఇక ఈ క్వశ్చన్కి కూడా ఆన్సర్ చేయలేదు. ఒకవేళ చేస్తే ఏమవుతుందో నాకన మీకే బాగా తెలుసు. <laughs> సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ టైం నుంచి ఒక కొత్త డేరీ స్టార్ట్ అయ్యే ఛాన్స్ గట్టిగా కనపడుతున్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. శ్రీమాత్రేయ నమః.